Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. వేకువజాము ప్రార్థన. రండి, ఒక పాట పాడుకుందాము. తన గర్భమున పుట్టిన బిడ్డలను కరుణింపక తల్లి మరచునా? తన గర్భమున పుట్టిన పిల్లలను కరుణింపక తల్లి మరచునా? వారైన పిల్లలను మరతురుగాని నేను నిన్ను ఎన్నడు మరువాను. వారైన పిల్లలను మరతురుగాని నేను నిన్ను ఎన్నడు మరువాను. నేను నిన్ను ఎన్నడు విడువాను. నేను నిన్ను ఎన్నడు ఎడబాయను. నేను నిన్ను ఎన్నడు విడువాను. నేను నిన్ను ఎన్నడు ఎడబాయను. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. ఆదికాండము 31వ అధ్యాయం 3వ వచనం. నేను నీకు తోడై ఉండెదను. ప్రభునందు ప్రియ దైవజనమా, ఈ వేకువజామున మీ అందరికీ ప్రభు ఘనమైన నామములో వందనములు, శుభములు తెలియజేస్తున్నాను. ఈ మాటలు దేవుడు యాకోబుతో చెప్పిన మాటలు. యాకోబు తన మామ అయిన లాబాను దగ్గర కొలువు ఉండి సమస్తాన్ని సంపాదించుకొని ఐశ్వర్యవంతుడైన సందర్భంలో లాబాను మరియు తన కుమారులు తనపై, యాకోబుపై ఈర్ష్యను, ద్వేషమును, అసూయను పెంచుకోవడం బట్టి యాకోబు అది గమనించి బాధపడుతున్న సందర్భంలో దేవుడు తనకు ప్రత్యక్షమై చెప్పినటువంటి ఆ మాటలే మనం ఇప్పుడు చదువుకున్నాం. నేను నీకు తోడై ఉండేదను అని. నీ స్వజనుల దగ్గరికి, నీ తల్లిదండ్రుల దగ్గరికి నువ్వు వెళ్ళు, నేను నిన్ను ఆశీర్వదిస్తానని దేవుడు చెప్పాడు. యాకోబు దేవుని మాట విని బేతేలు దగ్గర దేవునికి ప్రార్థన చేసి తర్వాత దేవునితో పోరాటం చేసి దేవుని దగ్గర ఆశీర్వాదాలు పొంది యాకోబు ఇశ్రాయేలుగా మార్చబడి దేవుడిచ్చిన వాగ్దానాల ప్రకారంగా తన స్వదేశంలో గొప్ప జనంగా దేవుడు ఆయన ఆశీర్వదించిన ఫలాలని పొందుకుంటాడు. ఇశ్రాయేలు జనం గొప్పగా మారిపోయింది. ఇది దేవుని వాగ్దానం, వాగ్దానపు నెరవేర్పు. గనక దేవుడు ఆశీర్వదిస్తే నరులెవ్వరూ ఆశీర్వాదాలని మనకు చేరకుండా చేయలేరు. కనుక యాకోబు జీవితంలో యాకోబు మామయ్య అయిన లాబాను చాలాసార్లు అల్లుడైనటువంటి యాకోబును మోసం చేయాలని చూస్తాడు. ఎన్ని ప్రయత్నాలు చేసినా దేవుడు యాకోబును ఆశీర్వదిస్తూనే వచ్చాడు. తన పశువుల సంపద, గొర్రెల సంపద సమస్తాన్ని దేవుడు బహుగా వృద్ధి చేశాడు. అది చూసినటువంటి మామ కానీ భావమృదులు కానీ యాకోబు మీద ఈర్ష్యను పెంచుకున్నారు. అయినా దేవుడు యాకోబుని వదిలిపెట్టలేదు కదా. దేవుడు యాకోబుని ఆశీర్వదిస్తూనే వచ్చాడు, ఇశ్రాయేలుగా మార్చాడు. ప్రపంచంలో ఇశ్రాయేలు ప్రజలను గొప్ప జనంగా మార్చివేశాడు. కారణం ఏమిటంటే ఆనాడు దేవుడిచ్చిన వాగ్దానం దేవుడు మర్చిపోయేవాడు కాడు. తల్లి అయినా మరచును కానీ నేను నిన్ను మరవను అని అంటాడు కదా. దేవుడు మనల్ని మర్చిపోయేవాడు కాదని యాకోబు జీవితంలో మనం చూసి ఉన్నాం. కనుక ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, దేవుడు మన యొక్క నిందను, మన యొక్క బాధను, మనపై ఇతరులు చూపించేటువంటి ఈర్ష్యను ఆయన చూస్తూ ఉన్నాడు. దేవుడు మన పక్షాన ఉంటాడు, మనకు మేలులు దయచేస్తాడు, మనకు విడుదల దయచేస్తాడు, మనకు గొప్ప ఆశీర్వాదాలు ఇస్తాడు. కారణం ఏమంటే దేవుని మాట వింటే, దేవునితో మనము సహవాసం చేస్తే, దేవునితో సత్యాన్ని పలికి ఉంటే, దేవుని బిడ్డలమై ఈ లోకంలో ఆయన వెంటనే మనం నడుచుకుంటూ వెళ్తే దేవుడు తప్పనిసరిగా నిన్ను నన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ వేకువజామున దేవుని యొక్క మాటలు మనకు గుర్తుకు తెచ్చేవి అవే. యాకోబును ఆశీర్వదించినట్లుగా దేవుడు నిన్ను నన్ను ఆశీర్వదిస్తాడు. ఎప్పుడు అంటే ఆయన మాట విన్నప్పుడే. ఆయన మాట విన్న నీకు, ఆయన మాట విన్న నాకు కూడా ఆనాడు ఈనాడు ఏనాడైనా దేవుని దీవెనలు తొలగిపోవు.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని మాట విందాం. దేవుని నుండి వచ్చేటువంటి ఆశీర్వాదాలను పొందుకోవడానికి దేవుని వెంటే మనం నడుస్తాం, దేవునితో సహవాసం చేద్దాం. అట్టి కృప దేవుడు నీకు నాకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. ఈ వేకువజామున మీరు మాకు ఇచ్చినటువంటి చక్కని మాటలను బట్టి వందనాలు. అవును ప్రభువా, నీవు ఆశీర్వదిస్తే నరులు మమ్మల్ని ఎవ్వరు కూడా ఏమి చేయలేరు. నీ కృప అంత గొప్పది, నీ జాలి దయ అంత గొప్పవి. కనుక తండ్రి, నీవు మమ్మల్ని ఆశీర్వదించే దేవుడు. ఒకని తల్లి ఆదరించినట్లుగా మీరు మమ్మల్ని ఆదరించేవారు. తల్లి మరిచినా నీవు మరువని దేవుడు గనుక ప్రభువా, నీ కృప మా మీద విస్తరింపజేసి మమ్మల్ని వృద్ధి చేసి ఈ లోకంలో నీ జనాంగంగా మమ్మల్ని వాడుకోమని, ప్రోధి చేయుమని వందనములు స్తోత్రములు చెల్లిస్తూ ఈ దినమంతా నీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకొని మా ప్రతి అవసరత అక్కర్లు తీర్చుమని యేసయ్య అతి శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.